నేడు మాతో కూడను మమ్ము నడిపించుమా, నేడు మాతో కూడను మమ్ము నడిపించుమా. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా. ఓకే, అందరూ కూడా రండి. ఇటు ఇటు.
ఈ సమయంలో దేవుని యొక్క నామం పేరట మరి దేవుడి యొక్క శుభతరుణమున గత 24 సంవత్సరాలు కాచి కాపాడి 25వ సంవత్సరం యొక్క సిల్వర్ జూబ్లీ సందర్భముగా మరి దైవజనులు రెవరెండ్ ఎం శామ్యూల్ గారిని, అలాగే దైవజనురాలు ఎం ఎస్తేర్ రాణి గారిని, మరి దైవజనులు కుటుంబాలతో కూడా దైవజనులు కలిసి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో రెట్టింపు ఘనతకు అర్హులైనటువంటి దైవజనులు సన్మానించబడుదురుగాక. ఆమేన్.
ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి స్థిరమైనవి, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా.